అరుణాచలగిరి ప్రదక్షిణ చేయేటప్పుడు భక్తులు తప్పకుండా అష్టలింగాల దర్శనం చేయాలి. ఈ లింగాలు 8 దిక్కులను సూచిస్తాయి మరియు పరమేశ్వరుని మహాశక్తిని తెలియజేస్తాయి. ఇంద్రలింగం. తూర్పు దిక్కున వెలిసిన ఇంద్రలింగం శక్తి, విజయం, ధైర్యాన్ని ప్రసాదించే స్వరూపం. ఈ లింగ దర్శనంతో అడ్డంకులు తొలగిపోతాయి. అగ్నిలింగం, మూలక్షేత్రో. ఇది అరుణాచలేశ్వర స్వామి అగ్నిలింగం. 3. యమలింగం, దక్షిణం. దక్షిణ దిక్కున యమలింగం అకాల మృత్యుభయాన్ని దూరం చేస్తుంది. 4. నైరుతిలింగం. నైరుతి దిశలో నైరుతిలింగం శత్రుబాధలు, దృష్టిదోషాలు తొలగుతాయి. భక్తుడికి రక్షణ కవచంలా ఉంటుంది. 5. వరుణలింగం, పడమర. పడమర దిక్కున వరుణలింగం మనసుకు శాంతి, జీవన ప్రవాహానికి సమతుల్యత, కుటుంబ సౌఖ్యం, ప్రశాంత జీవితం కలుగుతుంది. 6. వాయులింగం. వాయుతత్వాన్ని ప్రతిబింబించే వాయులింగం శ్వాస, ఆరోగ్యం, ప్రాణశక్తిని పెంచుతుంది. 7. కుబేరలింగం, ఉత్తరం. ఉత్తర దిక్కున కుబేరలింగం ధనం, సంపద, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. 8. ఈశాన్యలింగం. ఈశాన్య దిక్కులో పవిత్ర ఈశాన్యలింగం జ్ఞానం, ధ్యానం, ఆధ్యాత్మిక వెలుగు, మనసుకు ప్రశాంతత. ఓం నమః శివాయ.